The lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు కృపను బట్టి అనుదిన వాక్యం వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతున్న మీ అందరిని బట్టి ప్రభుని ఘనపరుస్తూ ఉన్నాను. మీ అందరి కొరకు మానక ప్రార్థిస్తూ ఉన్నాను. నిశ్చయంగా మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. ప్రభువు నేటి దినం మనకిస్తున్న వాక్యాన్ని ధ్యానించుద్దాం. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 58వ వచన భాగం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులును కదలనివారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి. ప్రియులారా, ఇక్కడ చదవబడిన మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థం కాదని ఎరిగి, మానవులుగా భూలోకంలో ఎంతగానో ప్రయాసపడుతూ ఉంటాం. ఓ తండ్రి ఉదయం లేచి పెందలకాడనే లేచి తన పని కొరకు ప్రయాసపడుతూ ఉంటాడు. ఓ తల్లి తన యొక్క బిడ్డల అవసరాలు, కుటుంబ అవసరాలు, ఇంట్లో ఉన్నటువంటి పనులు జరిగించడానికి బహుగా ప్రయాసపడుతూ ఉంటుంది. మరొక ఆయన ఉదయం లేచి ఇదిగో ఆయన పేపర్ అంటూ ఉంటాడు, పేపర్ వేయటానికి వెళ్తూ ఉంటాడు. ఏంటంటే తన కుటుంబ పోషణ కొరకు. మరొక ఆయన 7:30 8 గంటలకి టయానికి వచ్చి హార్న్ కొట్టి పాలండి అంటాడు. కారణం ఏంటంటే తన కుటుంబ పోషణ కోసం. నిజమే, తండ్రులుగా ఉన్నవారు, తల్లులుగా ఉన్నవారు, మానవులుగా భూలోకంలో మనిషి ఎంతగానో ప్రయాసపడుతుంటాడు. అయితే చాలాసార్లు వ్యక్తులుగా కుటుంబాల కొరకు ప్రయాసపడి కుటుంబాల్లో సరైన గౌరవం లేకపోతే దుఃఖపడుతున్న తండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు చాలామంది ఉన్నారు. అయ్యో, నా కుటుంబం కొరకు నేను చాలా కష్టపడ్డాను పాస్టర్ గారు, ప్రయాసపడ్డాను, కనీసం నన్ను గుర్తించుకోలేదు. అయితే వాక్యం సెలవిస్తుంది కదా, ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థం కాదు. అంటే మనుషుల కొరకు నువ్వు ప్రయాసపడ్డవేమో, ప్రభు కొరకు నువ్వు ప్రయాసపడితే ఆ ప్రయాస ఎప్పటికీ వ్యర్థం కాదు. బైబిల్ గ్రంథంలో మనకి ఒక కుటుంబం కనపడుద్ది, జకరియా, ఎలిజబెత్. వీళ్ళు యాజకత్వాన్ని చేశారు. దేవుని మందిరంలో వృద్ధాప్యం వచ్చినప్పటికీ వారి వారి తరగతులను బట్టి, దేవుడు వారికి ఇచ్చిన క్రమాన్ని బట్టి వృద్ధాప్యలో కూడా వారికి దేవునికి పరిచర్య చేశారు. ఆ సమయంలో అనేక మంది జకర్యాని, తన భార్య అయిన ఎలిజబెత్ని నిందించే ఉంటారు. అయ్యో, మీకు గర్భఫలం లేదు, దేవుడు మీకు ఏం మేలు చేశాడని. నిజమే ప్రియులారా, వారు నమ్మకంగా ఉన్నారు. ఆ వృద్ధాప్యలో కూడా విశ్వాసంతో ఉన్నారు, దేవుని కొరకు ప్రయాసపడ్డారు. ఆ వృద్ధాప్యలో దేవుడు ఒక అద్భుతమైన కుమారుని ఇచ్చాడు. ఆయనే బాప్తిస్మమిచ్చు యోహాను. మన జీవితంలో ప్రభు కొరకు ప్రయాసపడితే ఆయన నిశ్చయంగా ఫలితాలను ఇస్తాడు. ప్రభు కొరకు ప్రయాసపడదాం, అట్టి ఫలితాలు పొందుకుందాం. అలాంటి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభువా, నీ కొందనాలు, బిడ్డలను దీవించండి. నీ కొరకు ప్రయాసపడి ఫలించే భాగ్యం దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.